Hello guys, welcome to my YouTube channel. ItsmeSannihitha. ఏంటి చాలా రోజుల తర్వాత యూట్యూబ్లోకి వచ్చి ఏదో రాసిస్తుంది ఏంటి అని చూస్తున్నారా? చెప్తాను వినండి. మా ఇంటి దగ్గర ఒక ఆంటీ పిలిచి ఈ ఫామ్స్ని ఈ నామాలలో రాసి మళ్ళీ నాకు తెచ్చి ఇవ్వమ్మా అని చెప్పింది. సర్లే దేవుడి నామాలే కదా అని రాయటం స్టార్ట్ చేశా. మనకి దేవుడి భక్తి చాలా అండోయ్. రాస్తున్న మధ్యలో నాకు ఒక డౌట్ వచ్చింది. అసలు ఈ ఫామ్స్ ఎక్కడివి, ఏం ఫామ్స్ ఇవి, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ ఫామ్స్, ఈ ఫామ్స్ వెనుకున్న విశేషం ఏంటి అని తెలుసుకోవాలి అనిపించింది. ఫస్ట్ పేజ్ రాసి కంప్లీట్ చేశాక ఈ ఫామ్స్ గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేశా. అప్పుడు అనిపించింది నేనే కాదు ఈ ఫామ్స్ రాయడంలో కూడా మీరు పార్టిసిపేట్ చేయాలి అని. ఈ ఫామ్స్ ఎక్కడ దొరుకుతాయి అండ్ కంప్లీట్ చేసి ఎవరికి సబ్మిట్ చేయాలి, ఈ ఫామ్స్ యొక్క విశేషం ఏంటి మీకు చెప్తాను, తెలుసుకోండి. ఓకే, ఈ ఫామ్స్ నేమ్ ఫస్ట్ హరిహర నామామృతం అంటారనమాట. మన పూజ్యులైన జగద్గురువులు శంకరాచార్య శ్రీ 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 భారత తీర్థ మహాసన్నిధం వారి యాభైవ సంవత్సరం సన్యాస స్వీకరణ ఉత్సవాలను పురస్కరించుకొని సువర్ణ భారతి మహోత్సవాలు జరుపుకోవడం మనకు తెలిసిందే. వేడుకలలో భాగంగా విజయదశమి రోజున అంటే అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానంలో హరిహర నామామృతం అంటే ఈ ఫామ్స్ని ప్రత్యేక ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమానికి సంబంధించి శృంగేరి మఠం సనాతన ధర్మ అనుచరులందరికీ ఒక ప్రత్యేక రూపంతో చేరుకుంటుంది. అనుచరులు రామ మరియు శివ అనే దైవ నామాలను నూట ఎనిమిది సార్లు వారికి సౌకర్యవంతమైన లిపిలో వ్రాయడానికి వీలు కల్పిస్తుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే శ్రీ రామనవమికి ముందు ప్రతి అనుచరుడికి ఒక ఫామ్ పంపిణీ చేయడం మరియు ఒక కోటి మంది అనుచరుల నుండి ఈ ప్రత్యేకమైన హ్యాండ్ రిటర్న్ ఫామ్స్ తీసుకోవడం ఈ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ లేఖను ఆర్ యజ్ఞానికి అవసరమైన పత్రాలను నేరుగా శృంగేరి మఠం నుండి కానీ శ్రీ శంకరాచార్య తత్వ ప్రసార అభిమాన సమన్వయకర్తల నుండి కానీ పొందవచ్చు. ఫామ్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఎవరైతే ఆ వ్యక్తి ఇస్తారో ఆ వ్యక్తికి సబ్మిట్ చేసేయాలి. ఆర్ బ్రాంచ్ మఠం వద్ద డ్రాప్ చేయొచ్చు. ఆర్ కింద ఒక నేను లింక్ ఇస్తాను, ఆ లింక్లో మీకు అడ్రస్ అనేది ఉంటుంది, అక్కడైనా మీరు డ్రాప్ చేయొచ్చు, I mean post చేయొచ్చు. అండ్ అలాగా మీకు కూడా ఎక్కువ పేపర్స్ రాయాలి అనిపిస్తే ఎక్స్ట్రా ఫామ్స్ది స్కానర్ ఇస్తాను అండ్ కింద లింక్ కూడా పెడతాను. సో అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకొని ఎన్ని ఫామ్స్ కావాలంటే అన్ని ఫామ్స్ రాయొచ్చు. న్యూ వ్లాగ్ తోటి మళ్ళీ కలుద్దాం గాయస్, బాయ్.